Hi friends, తిరుపతి జూ పార్క్ ఈరోజు రావడం జరిగింది. దగ్గరలోనే కోతకు వస్తున్నాం. తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడి కాడికి పోదామని చెప్పి వచ్చాము. ఆధార్ కార్డులో అవన్నీ ఇచ్చి టికెట్లు తీసుకున్నాం. కానీ 20వ తారీఖు దర్శనం అని చెప్పి టికెట్లు ఉంది. కొండపైకి పోయి వస్తాం అనుకున్నాం, కానీ పంపినని చెప్పారు. ఈ లోపల ఎట్టా వచ్చాం కదా అని చెప్పి జూ పార్క్ చూసుకుందాం అని చెప్పి వచ్చి జూ పార్క్ వచ్చాము. ఆ పులులు, సింహాలు, జింకలు, అడవి దున్నలు, ఇంకా కుందేళ్ళు, జింకలు, దుప్పులు అన్నీ రకరకాలుగా ఉన్నాయి. నేను ప్రస్తుతానికి వాకింగ్ చేస్తూ ఉంటాను. వాకింగ్ చేస్తా చూస్తున్నాను అన్నీ. చూడడానికైతే చాలా బాగుంది, చూడొచ్చు, పర్వాలేదు. Bye friends.